నిర్గమకాండంలో చూసినప్పుడు పన్నెండు ఇరవై మూడు చూడండి. ఆ, ఒక మరణదూత వచ్చి అందరిని సంహరించబోతూ ఉంటది ఐగుప్తీయులందరినీ. అది ఐగుప్తు అంటే లోకానికి సాదృశ్యం. యెహోవా ఐగుప్తీయులను హతం చేయుటకు దేశ సంచారం చేయుచు ద్వారబంధపు పై కొమ్మ మీద, పై కమ్మి మీదను, రెండు నిలువుట కమ్మల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా తలుపును దాటిపోవును. మిమ్ము హతం చేయుటకు మీ ఇంటిలోనికి సంహారకుని చొ-, చొ-, చొరబడినీయడంట. ఎవరి యొక్క గడప కమ్మలిపై గొర్రె పిల్ల రక్తం రాసిబడి ఉందో వాళ్ళ ఇంట్లోనికి మరణం రాలేదు. ఎవరింట్లో అయితే ఆ గొర్రె పిల్ల రక్తం రాసుకోలేదు, ఎవరైతే వద్దు మాకు మాకు దేవుళ్ళు ఉన్నారని చెప్పినారో వాళ్ళందరిలో కూడా సంహారపు దూత వెళ్ళింది. అలాగే ఎవరి యొక్క శిరస్సు మీద తే-, ఎవరి నొసటి మీద త్రిపుల్ సెవెన్ అంటే క్రీస్తు యొక్క రక్తపు ముద్ర ఉందో వాళ్ళను ఈ శ్రమలు ఏం చేయలేవు, ఈ భూకంపాలు ఏం చేయలేవు. సునామీ మొత్తం నీళ్ళు వెళ్ళిపోవచ్చు కానీ అది ఆ నీ ఆ సునామీలో మునిగిపోవచ్చు కానీ నువ్వు బయటకు వస్తావు. ఎందుకంటే ఆ నీతిమంతుని యొక్క రక్తము నేను జీవం జీవ నీ మరి ఈ యొక్క ఈ జ-, అగ్ని కానీ, ఈ, ఈ యొక్క సునామీలు కానీ, భూకంపాలు కానీ, బాంబుల దాడులు కానీ ఏమీ కూడా మనం తప్పించబడదు, ఏం చేయలేము మనం. ఎందుకు చేయలేవు అంటే నువ్వు దేవుణ్ణి మాత్రమే నమ్ము, నీ శరీరాన్ని మార్చుకున్నావు. దేవుని యొక్క వాక్యం ద్వారా నీ శరీరాన్ని మార్చుకున్నావు, నీ ఆత్మను మార్చుకున్నావు, నీ హృదయాన్ని మార్చుకున్నావు, నీ ఆలోచన విధానాన్ని మార్చుకున్నావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అనుకుంటారు నేను దేవునితో సమయం పెడితే ఎలాగొస్తాయని చెప్పి. ఖచ్చితంగా దేవుడు పంపిస్తాడు మనకు. నీకు జరగదు, ఇక్కడే ఉంటావు కానీ నీ ప్రక్కన వెయ్యి మంది పడినా నీ కుడి ప్రక్కన పదివేల మందికి ఉన్న అపాయం నీ యొద్దకు రానివ్వడు దేవుడు. హల్లెలూయా. నీ పాదాలకి రాయి తగలకుండా ఎత్తి పట్టుకోవడం తన దూతలకు ఆజ్ఞాపిస్తారు. దూతలు అప్పుడు వస్తారు, అప్పుడు మనల్ని కాపాడడానికి వస్తారు, మనల్ని ఒక ప్లేస్లో ఉంచుతారు, మనల్ని బలపరుస్తారు. కాబట్టి మనము, మనము అంటే వీళ్ళతో పాటు ఆ తుఫాన్లు వచ్చేస్తాయి, ఆ భూకంపాలు వస్తాయి. భూకంపాలు వస్తే నన్ను ఏం చేస్తే నేను క్రీస్తుని రక్షకుడు అంగీకరించాను, జీవాన్ని పొందుకున్నాను, మనం జీవాన్ని పొందుకున్నాం. ఆ కరువులు వచ్చేస్తున్నాయి, అందరూ కూడా కరువు చావులతో చచ్చిపోతారు. కరువు వస్తే మన్నాను కురిపించాడు అక్కడ. నా ఆ యొక్క కుండలో నుంచి పిండిని, నూ-, నూనె బుడ్డిలో నుంచి నూనెని ఖాళీ అయిపోయిన దాంట్లో నుంచి మూడున్నర సంవత్సరాలు బయటకు వచ్చింది ఆ పిండి నూనె. అట్లాగే మనకి ఈ యొక్క లోకంలో విత్తుట కోయటలోంచి బయటకు తీసుకొచ్చి ఆకాశ మార్గంలో పరలోక మార్గంలో నుంచి దేవుడు నీకు ఆహారాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము బలంగా ధైర్యంగా దేవుని ఎదిగే సమయం ఇది, ఆత్మీయంగా బ్రతికే సమయం, దేవుడి కోసం జీవించే సమయం. ఎవరు ఎంతమందిని అగ్నిలో పడిపోకుండా రా-, రక్షించగలుగుతారో అంతమందికి మనము, ఆ, కాపాడగలుగుతామండి. ఎవరికైతే ఇప్పుడు సువార్త ప్రకటిస్తామో, ఎంతమంది అయితే రక్షించబడతారు, ఎవరి కోసం అయితే ప్రార్థన చేస్తున్నామో వాళ్ళందరినీ కూడా మనము ఎ-, ఎక్కడి మరణంలో నుంచి, ఈ అగ్ని గుండంలో నుంచి మనము పరలోకంలోనికి దేవుని రాజ్యంలోకి నడిపించాల్సిన బాధ్యత మనకుంది.
కాబట్టి ఇప్పుడు ఐదుగురు బుద్ధిగల కన్యకల్లాగా జీవించాలని మనకి ప్రభువు సెలవిచ్చారు.